వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక రాకేష్ ఈ కిడ్నాప్ చేసిన అమ్మాయిల్ని ఈరోజే సిటీ దాటిచ్చేస్తారని వాళ్ళు కనిపెట్టేస్తే ఉంటారు అని చెప్పి రాకేష్ మాఫియా డాన్తో చెప్తూ ఉంటాడు. ఇక అతను అందుకే వాళ్ళు రాకముందే ఇవి అమ్మాయిల్ని అందరినీ కలిసి ఒక వెహికల్లో తీసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, అందుకే ట్రాన్స్పోర్ట్ కంపెనీ వాళ్ళకు ఫోన్ చేసి మాకు వెహికల్ కావాలని బుక్ చేయండి అని చెప్పి డాన్ చెప్తూ ఉంటే, ఇక రాకేష్ వద్దు, శంకర్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి కాల్ చేసి వెహికల్ని బుక్ చేసుకోండి అని చెప్పి రాకేష్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శంకర్ ఫ్రెండ్ అయిన మణి వెళ్ళి, అన్న అర్జెంటుగా మాకు వెహికల్ కావాలి పంపించండి అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇక ఆర్య అయితే ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అతను అన్న వెంటనే వైజాగ్కి వెళ్ళాలి, కొంచెం అర్జెంటు అని చెప్పి అడగడంతో ఆర్య సరే తీసుకుని వెళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక రాకేష్ మనసులో సంధ్య కిడ్నాప్ అయిందని, గౌరీ ఆడపిల్లల్ని కిడ్నాప్ చేసి ఫారెన్కి పంపిస్తున్నాడని శంకర్ ఇద్దరు ఇరుక్కుంటారు, ఇద్దరు బాధపడతారు, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అని చెప్పి రాకేష్ మనసులో అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు.